ಸೋತ್ರೀ మా దగ్గర တော့ ಅವರು ಓಕೆ ఎంపీಪಿಎಫ್ ಅಂತೆ ಕೋಯಟ್ ಇದೆ ಸರ್ ಕಚ್ಚಿ ಆ 플레이స్ ಹ ಹ ಬಂಗla ಕಮ್ಮ ಕಚ್ಚಾಯ್ತು ಸಿಕ್ಕಡಾಕ ವస్తಾಯ್ ಆ ಬ್ಯಾಕ್ವರ್ಡ್ ಎಲ್ಲರೂ ನಿಮ್ಮ ಹೆಂತು ಚೆನ್ನಾಗಿ ಬರ್ತೀವಿ ಚರಲ ಪಾಲಿಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್

ఇందులో దిస్కో అంటే కొండలక వాటర్ ఏపు ఈ వాటర్ దీనిలో లో డిస్టర్బ్ అందువల్ల వాటర్ ఇన్నాండి అబ్సెన్ట్ టౌన్ కూడా అందువల్ల వాటర్ సబ్ర్బ్ విలేజెస్ ఎఫెక్ట్ అవౌన్ वैसे करनी प्रयोग करनी है एक लाइक सर लास्ट टाइम पर गेट टू गेट वाला सेव एनर्जी गेट का पूछे थे वाटर होता नहीं है टैंक में टاولो बड़ा नील बच्चे प्रसंग होते नील पड़ती है नीचे स्टैग्नेट होते नीलो दिन में होते टैंक में वाटर इतना डिस्टर्ब है रिपोर्ट सर हम बड़ा मेनचिन रोड आकाश हां इधर का रोड लिंक का मुंद దగ్గర కొంత ఇచ్చే తప్ప అది ఇప్పుడు ఇట్లా ఎంత వచ్చింది qx5 నా లస్ట్ టైం 90000 చెప్పాను సార్ ఇక్కడ మంతా దగ్గర మంతా సైకిల్ అరికి 90000 నా సార్ ఇక్కడ హౌస్ అన్న 90000 qx6 ఎన్ని రోజులు ఉండాలి 2 డేస్ 2 డేస్ 90000 అకౌంట్ ఒకటే అబ్బే ఇక్కడ ఇంట మధ్యపాడు మండలం లో ఉంది అదే మణజిల్లా కాద కదా బల్లి కుర్వాల కూడా ఉంట గుండ్లకమ లేదా లేదు బల్లీ కూరలో లేదు తయారు చేసినట్టు చూపించా లేదు సో ఇప్పుడు మీ మండలంలో అద్దంకి మండలంలో ఇప్పుడు మనము అనుకున్నవి ఇవే షేరుకు కొంగుపాలెం జర్లపాలెం ఆ చెప్ప ఒకటి దేనివ్వకుండా ఈ రెండు చట్టా సార్ ఎనీ ఇష్యూస్ విత్ దీని ప్రకారం ప్లానింగ్ రీహాబిలిటేషన్ సెంటర్స్ దండోరా అన్ని వేయించారు కదా ఎంపీటీ చెక్ చేసుకోవాలి టైం టు టైం అలర్ట్ చేయాలి ఓకే సిఐ గారు ఎనీ ఇష్యూస్ ఎనీ ప్రాబ్లమ్స్ నా దృష్టిలో తీసుకురా తర్వాత నా దృష్టికి ఏమో తీసుకురావాలని అనుకున్నారా

ఇప్పుడు ఇక్కడే మీకు అక్కడ ఇచ్చిన ఇంట్లోకి వెళ్ళలేదు నాకైతే అంటే మీకు మీ ఇల్లు పోయింది కదా పోయింది ఇంకొక ఇల్లు కట్టించారా అసలు కంగారు పడదు కంగారు అడిగిన ప్రశ్న జవాబు అంటే మీ ఇల్లు అక్కడ మునిగిపోయింది మీకు ఇంకొక ఇల్లు ఇచ్చారా ఇవ్వాలా ఓకే అది కావాలని అడుగుతున్నారు లేదు ఇది మీరు ఒకసారి కొత్తగా వెళుతూ అర్జీలు రాసుకొని అదేంటి మూడు వందల నలభై కుటుంబాల జాబితా తయారు చేసి నాకు పంపించండి నేను డెప్యూటీ కలెక్టర్ తో మాట్లాడి నేను దీనికి ఏం చెయ్యాలి నువ్వు చూస్తే మాకు ఏదో పని చేస్తావు అని నాకు నమ్మకం కలిగించారు నా ప్రయత్నం నేను చేస్తాను గురించి తెలుసుకొని నా ప్రయత్నం నేను చేస్తాను ఓకేనా